జ్జాలు తెచ్చుకునే అమ్మాయి నీ కళ్ళల్లో ఉన్నది బడాయి గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి నీ కళ్ళల్లో ఉన్నది బడాయి పుల్లికారున్న షోకిల అబ్బాయి నీ ఫోజుల్లో ఉన్నది బలే బుల్లి కారున్న షోకిల అబ్బాయి నీ ఫోజుల్లో ఉన్నది భలేబడాయి తోటి దోర దోర సగసులు స్థాయి సగసులతో ఓర ఓర చూపులు స్థాయి వయసుతోటి దోర దోర సగసులు వస్తాయి సొగసులతో ఓరవోర చూపులు వస్తాయి చూపులతో లేనిపోని సాయి ఆ గీరలన్నీ జారిపోవు రోజులొస్తాయి ఉల్లికారున్న షోకిలా అబ్బాయి నీ ఫోజుల్లో ఉన్నది బడాయి కుర్రకారు కోరికలు గుర్రాలు వంటివి కళ్ళాలు వదిలితే కదం తొక్కుతాయి కుర్రకారు కోరికలు గుర్రాలు వంటివి కళ్ళాలు వదిలితే కదం తొక్కుతాయి పట్టు విడిచినంతనే పరువెత్తిస్తాయి ఒళ్ళు దగ్గరుంచుకుంటే మంచిరయి ജുക്കീച്ചൂപോ ഉലബടായിൽ തോട്ട മൊതലപ്പെട്ടു ലായി ഹൃദയമുണ്ടാകും ഹുഷാരനായി മൊട്ട മൊത കെട്ടുലടാ ഹൃദയമുണ്ടെങ്കിൽ ഉഷാരനായി കലകാലം ഉണ്ടതി പടുബായി തൊലിനടി ചെല്ലമാകുളോ അബ്ബാ നീ ഫോജുള ഉണ്ടായി కళ్ళు చూసి మోసపోయి కలవరించకు చూపు కోర చూపు ఒకటనుకోకు కళ్ళు చూసి మోసపోయి కలవరించకు చూపు కోర చూపు ఒకటనుకోకు తిస్తేనే హృదయం ఎంతో మెత్తనైనది ఎదురు తిరిగితే అదే కత్తి వంటిది గిల్లి కజాలు తెచ్చుకునే అమ్మాయి నీ కళ్ళల్లో ఉన్నది బుల్లి బుల్లికారున్న షోకిల అబ్బాయి నీ ఫోజుల్లో ఉన్నది బడాయి